ఈరోజు కటింగ్ వచ్చేసి ప్యాంటు, ఆది ప్యాంటుతోనే నేను ఈ ప్యాంట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆది ప్యాంట్ ఉంది కదా, దీంతోనే కొలతలు తీసుకొని ఈ ప్యాంట్ని కటింగ్ చూపిస్తాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎవరికైనా ఈజీగా అర్థమయ్యేలాగా. ఇప్పుడు ఈ రెండు పొరలు ఉన్నాయి కదా, ఇలా మెయిన్ మనకు కనిపించేది పైకి పెట్టుకొని లోపల వైపు ఉన్నది అట్లా లోపల పెట్టుకోండి. ఇట్లా నాలుగు ముడతలు వేసుకోండి. నాలుగు ముడతలు వేసుకుంటే నాలుగు నాలుగు ముడతల మీద ఉంటుంది కాబట్టి మనకి రెండు కాళ్ళ లెక్క అనమాట. ఇలా నాలుగు మడతల్ని సమానంగా ఉన్నాయా లేదని చూసుకొని నీట్గా సర్దుకోండి. ఇట్లా నీట్గా సర్దుకున్నాక నాలుగు మడతల్ని శుభ్రంగా సరిసేయండి. ఇలా స్కేల్తో, ఎందుకంటే ఆ వైపు నాకు అందలేదు, అందువల్ల నేను స్కేల్ తోటి సరిసేసాను. ఇప్పుడు మనం ఆది ప్యాంట్ అనుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఆది ప్యాంటుతోనే కొలతలు తీసుకోవాలి. మనం కింద వైపున మడిచి కుట్టుకోవడానికి ప్యాంటుకి అయితే మడిచి కుట్టాలి కాబట్టి ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆది ప్యాంట్ని తీసుకొని మనం సమానంగా ఇలా మధ్యలోకి మడవండి. ఇలా మనకి పిస్తా కాడ ఉంటుంది కదా పొడవు, ఇలా కాళ్ళు స్టడీగా ఉన్న కళ్ళి పట్టుకోండి. ఇలా మనం నడుం కాడనే నుంచి పైకి ఉన్నది అది వదిలేసేయండి. మనం ఈ పిస్తా కాడ నుంచి ఇట్లా కిందకి పొడవు చూసుకోండి. మనం కింద లైన్ కొట్టాం కదా, అక్కడి నుంచి పెట్టుకోండి. గీత పై నుంచి పెట్టుకొని ఇలా కరెక్ట్గా కుట్టున్న కాడికి గుర్తు పెట్టుకొని ఖర్చుకి గుర్తు పెట్టుకోండి. మనం కింద వైపున ప్యాంటుకి లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి కదా, అవి రెండు అలా సరి చేసుకొని కింద పక్కన కాలుకి లూజ్ ఎంత ఉందో చూసుకొని కాలు కాడ లూజ్ పెట్టుకోవాలి. లూజ్ పెట్టుకోవాలి, ఖర్చుకి పెట్టుకోవాలి కాలు కాడ. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నడుము ఉంటుంది కదా, నడుము కాడ ఇట్లా సమానంగా పట్టుకొని మనకి లూజ్ ఎంత వచ్చిందని మనం ఫస్ట్ గుర్తు పెట్టాం కదా, అక్కడి నుంచి స్టడీగా చూసుకొని లూజ్ కాడ గుర్తు పెట్టేసుకొని స్టడీగా ఒక లైన్ కొట్టేసుకోండి. ఆ మిగిలినది ఏదైతే ఉందో ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా ఎగస్ట్రా ఉందని, ఆ ఎగస్ట్రా ఉన్నది మనం కాళ్ళకి సైడ్కి ఫిల్ట్లు వస్తాయి కదా మనకు, ఆ సైడ్ ఈ సైడు, ఆ ఫిల్స్కి ఉపయోగపడుతుంది. మరింత పెట్టుకుంటే మరిన్ని ఫిల్స్ వస్తాయి, కొంచెం ఉంటే తక్కువ ఫిల్ట్ వస్తాయి, అంతే ఏం లేదు. ఈ పిస్తా ఎంత అయితే ఉందో అంతా మనకి ఆ వైపున ఆ వైపు పెట్టుకొని లూజ్ చూసుకున్నాం కదా, అటువైపు పెట్టుకొని చూసుకోవాలి.
ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని కుట్టున్న కాడికి గుర్తు పెట్టుకొని ఖర్చుకి గుర్తు పెట్టుకోండి. ఈ గీతల్ని అలా కలిపేసుకోండి. కాలుకి ఎంత లూజ్ ఉంటే అంత ఫ్రీగా ఉంటుంది అన్నమాట. మనం టైట్గా కనుక కుట్టేసామని కట్ చేసుకున్నామంటే కుట్టినాక ఇంక మనకి అది కాలుకి కొంచెం అంటే చూసేదానికి లూజ్ ఉంటుంది, కానీ కాలు మనం నడిచేటప్పుడు తెలుస్తుంది అనమాట. అందుకని ఎక్కువ లూజ్ పెట్టుకోండి. పిస్తా కాడ మామూలుగా పెట్టేసుకొని కాలుకి మాత్రం లూజ్ పెట్టుకోండి. బాగా లూజ్ పెట్టుకోవడం వల్ల మనకి ప్యాంటు మనం నడిచేటప్పుడైనా మనకి తెలుస్తుంది. టైట్ ఉంటే మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని లూజ్ పెట్టుకోండి. బాగా పెట్టుకున్నాక ఇంక ఇలా కట్ చేసేసుకోవటమేనా. ఇలా కట్ చేసేసుకోండి. గుర్తు కానించి అవతలకి ఎందుకు కట్ చేశానంటే నేను ఖర్చుకి గీయలేదు, అందుకని ఒకేసారి ఖర్చుకి కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఈ నాలుగు పొరల కాడ సమానంగా కట్ చేసేయండి. ఇంతేనండి. చూసారా? ఇప్పుడు పైన మన నడుం కాడ ఉంటుంది కదా, నడుం పట్టీ కాడ ఇప్పుడు ఈ తీసుకోండి. ఈ నాలుగు పొరల్ని సేమ్ ఇంకా అలాగే ఉంచేయండి, ఏం కదిలించక్కర్లేదు, ముడతలు తీయక్కర్లేదు అనమాట. ఇలా చూసుకొని మన కళ్ళి ఓపెన్ లేకుండా అటువైపు ఉండేలాగా వేసుకోండి. ఆ నాలుగు పొరలు సరిగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. ఇట్లా సరిసేసుకొని ఇప్పుడు మనం ఈ ఆది ప్యాంట్ ఉంది కదా, ఆ కొలత పొడవు తీసుకోండి. కుట్టున్న కాడ గుర్తు పెట్టండి. ఆ కింద వైపు ఉన్నది ఖర్చు సరిపోతుంది. ఇప్పుడు లూజ్ కూడా ఆది ప్యాంట్ని ఇలా మధ్యలోకి మడుచుకొని ఇలా లూజ్ తీసుకోవాలి. లూజ్ తీసుకున్నాక మనం కుట్టు వేయాలి కదా మధ్యలోకి, మనం రెండింటిని కలిపి కుట్టడానికి ఎగస్ట్రా పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు కుట్టు వస్తుంది ఈ నడుం పట్టీకి, కాబట్టి చూసుకొని కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ నడుం పట్టి అవి రెండు పొరలు వచ్చినాయి. చాలా సింపుల్ అండి ప్యాంట్ కటింగ్ అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేసిద్ది. అర్థమైందని అనుకుంటున్నాను. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.